ఇప్పుడు ఆ గ్యాస్కు 500 ఇస్తా అన్నాడు కదా, వస్తున్నాయా మీకు?
అన్నీ వస్తలేవుగా మరి.
ఇప్పుడు 2500 కూడా ఇస్తా అన్నాడు.
2500 లేవు, 5 పైసలు లేవు.
నాలుగు మాటలు వచ్చినాయి 2500.
అప్పుడు చెప్పిన మాటలు ఇప్పుడు ఉంటాయా?
ఫ్రీ బస్ అన్నారు కదా, మరి బస్సు మంచిగా ఉందా?
ఇంకా పిరి బస్ అయితే వేసిండు.
మంచిగా ఉందా మీకు?
మంచిగా అంటే మా ఊరికి ఒకటే ఉంది.
కొట్టుకునుడు గుద్దుకునుడు.
నాలుగు బస్సులు పోయి ఒక్కటి ఫ్రీ బస్ వేసిండు.
కొట్టుకోడు గుద్దుకున్నాడే ఉంది.
అన్ని నాలుగు ఉండే బస్సులు.
4 బస్సులు వచ్చేది మా ఊరికి.
అంటే ఆయన రాకముందు కూడా కొన్నే ఉన్నాయి, ఒకటే ఉంది కానీ అది ఒక్కటి కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు అది కూడా మా ఊరి మల్లారెడ్డి మాట్లాడి మా ఊరికి ఖచ్చితంగా బస్సు కావాలని ఆ మల్లారెడ్డి పటేల్ వేసిండు ఈ బస్సు కూడా.
ఫిల్టర్ సంవత్సరం అయిపోయింది, ఫిల్టర్ బాగాలేక ఎవ్వరు పట్టించుకోలేదు.
సంవత్సరం అయింది.
సంవత్సరం 13 నెలలు
మీ ఊరికి సర్పంచ్ లేడా?
ఉన్నాడు, పట్టించుకోడు.
సర్పంచ్
ఏ ఊరు సర్పంచ్?
చందపల్లి
అయిపోయింది ఆయన పని.
సందేపల్లియా?
ఆయనది అయిపోయింది.
కాదమ్మా, ఇప్పుడు ఓట్లప్పుడు బీర్లే ఫిల్టర్లే పెట్టించింది కదా, మరి అడగలేదా అప్పుడు?
దూర్లైన
అడిగితే చేపిస్తా అన్నాడు, చేపియలేదు.
మళ్ళీ సార్ గెలిచినాక
ఊరూరికి ఫిల్టర్ ఇచ్చాగా బీర్లయ్య గారు ఎమ్మెల్యే గారు, మీ ఊరికి ఇయ్యలేదమ్మా?
మా ఊరికి ఇయ్యలే, ఇయ్యలే.
ఇయ్యలే.
అడగలేదా మీరు? అప్పుడు
అయితే
ప్రతి వాళ్ళు
నడుస్తుందేమో,
ఈయన
లేదు, 13 నెలలు బీర్లే
అప్పుడు ఎలక్షన్లప్పుడు కూడా నడుస్తలేదా?
చెప్పలే.
మరి చెప్పలేదా ఆయనకు అప్పుడు?
చెప్పలే.
చెప్పినాము కానీ చేస్తా చేస్తా అన్నాడు, చేయలేదు. ఇప్పుడు ఈయన ఎలవుల సంజీవారెడ్డి అట ఈడ కొత్తిళ్ళల్లా ముగ్గు పోసిర్రట.
ఇప్పుడు మేమంటే తెచ్చుకుంటాము, పక్కన వాళ్ళకి తెచ్చుకుంటే చెప్పు.
మీ ఊరికి కొత్తిళ్ళకు సరిపోతది, ఈడ ముగ్గు పోస్తున్నా.
ఏ కొత్తిన్నల్లా?
ఇగో ఈడ
ఈడంటే ఒట్టూరనా?
గీనే
ఒట్టూరుకు మీకు దగ్గరనే ఉంటుందా?
కిలోమీటర్ కిలోమీటర్
ఈ కొత్తిళ్ళకు
కాడికి పోయి
ఏం దగ్గర
మరి ఏడ తెచ్చుకుంటారు ఇప్పుడు నీళ్ళు?
ఓటరు కన్నది
ఇప్పుడు ఆ ఓటర్ కాన్నే సంవత్సరం నుంచి ఓటర్ కాన్నే తెచ్చుకుంటున్నాం.
ఒట్టూరు కాడ తెచ్చుకుంటారు. మరి కార్డులు ఇచ్చారు ఆడ ఎట్లా డబ్బులు వాళ్ళు?
డబ్బులే రోజు 5 రూపాయలు.
రోజు 5 రూపాయలు. ఇక ఎన్నిసార్లు అవసరం ఉంటే అన్నిసార్లు 5 రూపాయలు ఇచ్చి.
అన్ని రూపాయలు 5 రూపాయలు వేయాలి, తెచ్చుకోవాలి.
10 రూపాయలు క్యాన్.
పక్కన పోతే 10 రూపాయలు. ఇక్కడ ముగ్గు పోసిండట మొన్న ఎలవుల సంజీవరెడ్డి. ఇక వాళ్ళకు మీకు సరిపోతుంది.
మరి పోయి రాలేదా మీరు అందరు కలిసి ఎమ్మెల్యే దగ్గరికి పోయి మాకు ఈ ఫిల్టర్ కావాలని అడిగిరా పోయారు?
మా ఊళ్ళో ఎవ్వరు పోరన్న,
ఎవరు పెద్ద మనుషులు ఇక ఓట్లు వేసేటప్పుడే అందరు వస్తారు, ఓట్లు వేయమంటారు.
ఎవ్వరు కాళ్ళ పెద్ద మనుషులు అందరు వస్తారు, అడుగుతారు.
ఓట్లు వేసినాక అలా అంటే మేము ఇటే ఇక మమ్మల్ని పట్టించుకుంటాడో లేడు, మాకు
లేదు.
ఎలక్షన్ అప్పుడే ఊరు గుర్తొస్తుంది, ఉత్తప్పుడు ఎవరికి గుర్తురాదు.
ఎవ్వరు లేరు, రారు.
ఇది చేస్తాము అది చేస్తాము, వెయ్యుర్రి అందరు ఒక దిక్కుండుర్రి, ఈ పని చేస్తాము ఆ పని చేస్తాము అంటారు.
అన్ని చెప్తే తర్వాత పోతే కూడా అసలు కనీసం మొహం కూడా చూడరు మళ్ళీ.
అప్పుడే చెప్తారు కానీ ఇక మళ్ళా తర్వాత వచ్చి ఎవరు తొంగి చూసిన వాళ్ళు లేరు, ఏం చేసిన వాళ్ళు.
ఎట్లా తొంగి చూసారమ్మా? మనం ఓటేసేటప్పుడు పైసలు తీసుకున్నాం కదా, 500, 1000, 2000.
500
మరి లోకం అంతా ఇచ్చిర్రు అన్న, ఊరంతా ఇచ్చిర్రు కదా.
అవును,
వాళ్ళే ఇచ్చారు, మేము అడిగినామా?
మరి మనం పోయి అయితే అడగలేదు కదా.
మేము ఓటేస్తే మాకు 500 ఇవ్వమన్నామా? మేము
మరి అడగలేదంటే మాకు డబ్బులు వద్దు, మాకు డెవలప్మెంట్ కావాలని చెప్పి అడగాలి కదా.
ఇచ్చారు. సర్పంచ్ ఓట్లకి ఎంత ఇచ్చారు? 100 రూపాయలు ఇచ్చారు. సర్పంచ్ ఏంది, ఆ సర్పంచ్ ఓట్లకు 100 రూపాయలు ఇచ్చిండు. సర్పంచ్ వచ్చే నిలబడ్డ అయినా మనిషికి 100 రూపాయలు ఇచ్చిపోయిండు. ఆ కాంగ్రెస్ వాళ్ళు మనిషికి 500 ఇచ్చారు. అంటే ఇక రెండు పార్టీలు ఉన్నాయి మా ఊర్లో. పార్టీ కాంగ్రెస్ ఉన్న వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకి మనిషికి 500 ఇచ్చారు. టీఆర్ఎస్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి మొత్తం వేయలే. ఎవరి పార్టీ వాళ్ళకి వాళ్ళే ఇచ్చుకోరు. సర్పంచ్ అయితే అందరికి ఇక ఇంటింటికి 100 రూపాయలు ఇచ్చిపోయిండు.
ఇక అందుకనే డబ్బులు ఇచ్చారు కాబట్టి డబ్బులు తీసుకున్నారు ఇక మేము అని చెప్పి
ప్రతి ఊళ్ళో ఇస్తారు కదా అట్లా.
మేము సొంతంగా అయితే అడగలే కదా, వాళ్ళు తీసుకున్నాం.
డెవలప్ ఉండదు కదా. అదే మీ ఊరు ముచ్చటే కాదు, అన్ని ఊర్ల ముచ్చట అంటున్నా.
అన్ని ఊర్లో కట్నే ఉంటది కదా. ఇప్పుడు మా ఊర్లోనైతే మేము వేస్తాము, మాకు 100 రూపాయలు ఇర్రి, 500 ఇయ్యర్రి అని మేము అయితే అడగలేదు కదా.
అవును.
మరి ఊరంతా ప్రపంచం అంతా పంచుతుండు కాబట్టి మనం కూడా మంచిండు కదా.
అయితే ఈసారి ఎట్లా ఉంటది మరి?
వంచిన పైసలు మీకు వంచిన పైసలు
ఆయన సంపాదించుకుని ఉంటాడు కదా.
సంపాదించుకుంటాడు. ఇక సంపాదించుకుంది ఎవరైనా పెద్ద
అదే మీరు తీసుకోకుంటే సంపాదించుకోడుగా.
ఈసారి
మా ఊర్లో చిన్న ఊరని మేము ఊరుకుంటాం, మిగతా ఊర్లో
సరే, ఇప్పటి వరకు ఎట్లనే అయింది. ఇప్పుడు నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి కదా, ఎట్లా ఎట్లా చేస్తారు? డబ్బు ఇస్తామని వస్తారు. ఇప్పుడు చాలా మంది యువకులే నిలబడుతున్నారు, నిలబడటానికి ముందుకు వస్తున్నారు. ఇప్పటి పరిస్థితి ఎట్లుంటది అంటారు? ఇప్పుడు ఎన్ని రోజులు అర్థమైపోయింది, డబ్బులు తీసుకొని ఓటేస్తే మాకు ఎవరు డెవలప్ చేస్తలేరు అన్న ఆలోచన ఒకటి వచ్చింది. ఇప్పుడు ఎట్లుంటది? ఇప్పుడు వచ్చి ఓటు అడుగుతారు అనుకో, ఏం చెప్తారు మీరు?
ఇక మేము అందరూ ఎవరి ఇష్టం ఎట్లుంటదో చెప్పలేము కదా.
నీ చెప్పమ్మా, ఎవరు ముచ్చట కాదు.
నాదంటే అందరితోటి ఉంటా కదా, నేను కూడా. నేను ఒక్కదాన్ని అయితే.
ఇప్పుడు నువ్వు ఇట్లా ఇట్లా చెప్తున్నావు కదా, మాకు డెవలప్ అవుతలేదు, వాటర్ వస్తలేవు, ఇప్పుడు నువ్వు గెలిస్తే ఏం చేస్తావు అని అడగలేవా?
అందరం అడగాలి కదా.
గుడి కట్టిస్తాం, మీకు అది చేస్తాం, ఇది చేస్తాం అంటారు, చేసినాక పోతారు. అప్పుడు కూడా గంత మేము తీసుకున్నా గంతే, తీసుకోకున్నా గంతే, అంతే కదా. అయ్యా వీళ్ళు పైసలు తీసుకోరు, వీళ్ళు వీళ్ళ ఊరికి న్యాయం చేస్తానైతే రారు కదా వాళ్ళు, అంత శ్రద్ధతో వస్తారా? మేము పైసలు తీసుకోము ముచ్చట, అందరు మేము కట్టుకుంటాం. అరే వీళ్ళు ఊర్లో పైసలు తీసుకోలే కదా, అరే వీళ్ళకి చేస్తామని వస్తారా? వాళ్ళకి ఏం బాధ వస్తారు? వాళ్ళు ఇల్లా సంసారమా?
అవును.
ఎవరి ఇల్లు ఆడే చూసుకుంటాడు. చేతగాని వాళ్ళు పాపం మస్తు మందిని బతలాడుతారు. నీళ్ళ పోటలు పాలు పోసలు ఏ ప్రేమ ఉన్నోడు దయ ఉన్నోడు చేస్తాడు, దయ లేనోడు సపరేట్గా పోతాడు. అలాగైతే ప్రత్యేకంగానే అందరికి ఇష్టం ఉంటుంది కదా.
మరి వాళ్ళు పోస్తురా మంచిగా ఏమనుకుంటా మీ ఊర్లో ఫిల్టర్ లేదా అది అని ఏం
మా మొగలు పోతారు, మేము పోము కదా.
అది గవర్నమెంట్ చేసిందేమో 5 రూపాయలు వేస్తే వస్తది. మళ్ళీ అది ఖరాబ్ అయ్యి మళ్ళీ పక్క పోతే ఆడ 10 రూపాయలు.
10 రూపాయలు. వాళ్ళ ఊర్లోనే ప్రైవేట్ ఫిల్టర్ వేరే ఉంది అంట.
ప్రైవేట్ ఉంది, గవర్నమెంట్ ఉంది.
నీళ్ళు కూడా మంచిగా వస్తున్నాయి, నల్ల నీళ్ళు మురుకులు వస్తున్నాయి, ఫిల్టర్ నీళ్ళు
మన ఆయన అయితే నాడు సైకిల్ వేసుకొని పడ్డాడు.
వాటర్ కూడా మంచిగా వస్తుంది.
మంచిగా వస్తలేవు, మురుకులు నీళ్ళు.
ఏది నల్ల నీళ్ళు?
నల్ల నీళ్ళే మురుకులు వస్తున్నాయి. అవి వాడుకుంటలేము, ఏదో స్నానాలకు మొక్కలకు స్నానాలు చేసినా ఎలర్జీ వస్తుంది. అట్లుంది మా ఊరి కాడ. మాకు ఎవడు ఎవ్వలేరు, మేమే. మాకు ఆసాం లేరు, ఎవ్వలేరు.
సర్పంచ్ లేదు, ఆసామి లేదు.
అవసరం ఉన్నప్పుడే అవసరం ఉన్నట్టు పడి 10 మంది కాదు 100 మంది వస్తారు సందపల్లి నుంచి. ఇప్పుడు ఎవరు దేకరు, సందపల్లి దేకరు, ఈ ఊరోళ్ళు కూడా దేకరు. ఈ ఊరోళ్ళు అంటే పట్టించుకోరు, ఈ ఊరోళ్ళు ఊరోడు ఊరోడు అని అసలే పట్టించుకుంటలేరు. ఏం లేదు, చచ్చిపోయేదే ఉంది మేము. అట్లుంది. ఎట్లా బతకాలి మరి మేము? దావు లేదు, దడుపు లేదు. ఓటు అనగానే ఊరికొస్తారు 100 మంది. ఓటు అనగానే ఈ ఊరు అయినా వస్తారు, ఆ ఊరు అయినా అందరు వస్తారు. ఇప్పుడు ఎవ్వరు లేరు. ఇక్కడ లైట్ వేస్తాను కూడా దిక్కులేరు ఇప్పుడు మాకు.
మరి 13 నెలల నుంచి అంటే ఇప్పుడు సర్పంచ్ అయిపోయి 7-8 నెలలు అవుతుంది అనుకో. అప్పుడు అంతకుముందు అడగలేదా మాకు వాటర్ మంచిగా?
ఎంత అడిగినా ఇక గింతే చేస్తాం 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 చేస్తాం, పనులు దాకా చేస్తాం అని బుదిగిస్తారు. పనులు చేస్తారు కదా, వస్తారు కదా, అంటారు కదా, ఒప్పుకుంటున్నాం అని మేము అనుకుంటున్నాం, నమ్ముతున్నాం. తర్వాత నమ్మినాక ఇగే ఉంది, అలా పని అయిపోతుంది, మమ్మల్ని దెక్కుతలేరు.
మరి ఈసారి ఓట్లకు ఎట్లుంటది అంటారు మరి?
ఎట్లుంటే ఏదన్నా మాకు ఒప్పుకుంటేనే వేస్తాం, లేకుంటే వేయం.
అంతే.
మా ఊళ్ళో పని అయినాక చేస్తాం, ఎవరు నిలబడతా ఆయన.
నువ్వు ఒక్కదాని అనుకుంటే అయిపోదు.
ఊరంతా అంటాం, ఊరంతా బాధ ఉంది, ఒక్కరికుందా బాధ?
ఒక్కొక్కరు ఇండ్లలోకి వస్తారు, 500 1000 రూపాయలు ఇస్తారు, నోరు మూపిస్తారు.
మాకు డబ్బులు ఇచ్చి పని ఏం చేయరు, మాకే ఇస్తుర్రా డబ్బులు? అక్కడ పనులు చేసుకుంటారు, డబ్బు కూడా తీసుకుంటారు. మాకు 5 10 ఇచ్చే కాడ 5 ఇచ్చి పని చేస్తే 5 ఇస్తుర్రు. మరి ఇచ్చి పని ఏం చేయరు, అక్కడ 10 తింటారు, 100 తింటుర్రు, తింటూరు చేసుకుంటారు.
ఒక నీళ్ళ సమస్య మాత్రం
నీళ్ళకైతే చచ్చిపోతున్నాం. ఇగో ఎలా చూడు, ఇగో మురికి నీళ్ళు.
చేసిన అందమే ఉంటలేదు.
స్నానం చేస్తే ఇప్పుడు చేస్తే ఇప్పుడే పెడపెండ శరీరం.
ఎక్కడి నుంచి మీకు ఇవి మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవా?
ఇక్కడ ఎక్కడి నుంచి?
అదే నీళ్ళ?
ఆ నీళ్ళే. ఆ నీళ్లు తప్ప మాకు వేరే నీళ్ళే లేవు.
ఫిల్టర్ ఉంటే చక్కదనం ఫిల్టర్.
ఆడ మంచిగా నల్లాల మోటార్ ఉంటే దాన్ని పట్టించుకున్నోడు లేడు, బాగా చేసిన లేడు, కాలిపోయిందని అది బందే పెట్టిర్రు. ఆ నీళ్లు వస్తే మంచిగా ఉండే మాకు.
ఆ నీళ్లు తాగేటోళ్ళం, ఈ లేకుంటే తాగుతాం ఆ నీళ్లు. ఏం చేస్తాం మరి?
బోరు ఖరాబ్ అయితే చెప్పాను.
ఇప్పుడు 20 రోజులు.
ఇప్పుడు ఈ నీళ్ళే ఇక భగీరథ నీళ్ళే.
మా ఖరాబ్ అవుతుంది.
కార్యదర్శి ఉండుగా అమ్మ, మరి సర్పంచ్ లేరు. కార్యదర్శి
పంచాయత్ సెక్రటరీ
ఎవరు పట్టించుకుంటలేరు.
కార్యదర్శి రాడు, సర్పంచ్ రాడు, ఎవ్వరు రారు.
ఎవ్వరు రారు,
ఈ ఊరిని పట్టించుకున్న వాళ్ళే లేరు. ఓట్లప్పుడు మందలు మందలు వస్తారు, ఈ గల్లీ ఆ గల్లీ తిరుగుతారు. ఈ గల్లీకి మందు కొట్టేది లేదు, ఓ ఫిల్టర్ బాగా చేసేది లేదు, ఓ మోటార్ బాగా చేసేది లేదు. ఇక ఓట్లప్పుడు అయితే వచ్చి ఇన్ని అన్ని పైసలు ఇచ్చి కమ్మ పెట్టి ఓటేయిర్రి, ఓటేసినాక చేస్తాం అంటారు. ఇక ఎక్కడ వాళ్ళు అక్కడ పోతారు. ఈ ఊరికి ఇట్నే ఉంటది. ఇక
ఓట్లు ఉన్నప్పుడే ఊరు గుర్తొస్తుంది.
బస్సులన్నీ వేసిర్రు, ఒక్క బస్సు లేదు మా ఊరు. ఎక్కడ పోదామన్నా ఆటో కట్టుకొని పోవాలంటే చాలా విపరీతం అవుతుంది. మా వాళ్ళకు శాతగాని వాళ్ళు ఉన్నారు, ఇబ్బందుల పాలవుతున్నారు. మాకు ఒక్క బస్ సౌకర్యం లేదు. పొద్దున ఒకటి వస్తుంది, సాయంత్రం ఒకటి వస్తుంది. మాకు బస్ సౌకర్యం లేదు. ఇప్పటి వరకు ఇదివరకు 4 బస్సులు నడిచేది. ఈ పిరి బస్సుల కాడికెళ్ళి ఒకటి వేస్తారు. పొద్దున ఒకటి, పొద్దుకు ఒకటి. మండలం ఏమో మూటకొండ.
ఎట్లా ఉంది మండలం పరిస్థితి పోవడానికి రావడానికి?
రావడానికి ఇబ్బంది కదా సార్. మండలానికంటే తెల్లారంగా మొదలు పెడితే పొద్దుదాకా తిరుగుతూనే ఉంటారు మండలం. ఆ పొద్దుదాకా తిరగాలంటే నీకు పొద్దుగాల ఒక బస్సు వచ్చి సాయంత్రం ఒక బస్సు వస్తే సదుపాయం కలుగుతుందా చెప్పు?
అవును,
సదుపాయం లేదు. ఎప్పుడు ఏ పొద్దు ఎక్కడనైనా మా పేద ప్రజల మీదనే వేటు పడుతుంది. కానీ పేదోడు ఏం చేస్తుండు, ఇక్కడికి వెళ్ళి ఆటో పట్టుకొని పోవాలంటే వాడు 150 రూపాయలు అడుగుతుండు ఇక్కడికి.
మండలంలో మంచి పని పోయినప్పుడు పనులు మరి తొందరగా అవుతారు ఎవరు?
ఆడ అయితే కావో ఆడ తిరగాలి. మండలం అంటే ఒక తిరుగుడు బారే ఉంటది.
ఓనాడు అవుతుంది, ఓనాడు కాదు, ఓసారి వస్తాడు, ఓసారి రాడు. ఆడ అది మాకు ఇబ్బందులే, ఆ మండలమైన ఇబ్బందులే ఉంటాయి. కానీ ఎందుకంటే మాకు పోయేదానికన్నా సౌకర్యం కావాలిగా, పోయినా చేరదీస్తానికి అడిగితానికన్నా మాకు సౌకర్యం కావాలిగా.
అవును అవును.
అన్ని సౌకర్యాలు ఉన్నాయని చెప్తుంది గవర్నమెంట్. మీకు అన్ని ఏర్పాట్లు చేసాము, వైభోగంగా నడుస్తుందని చెప్తున్నారు.
ఇక్కడ ఉన్నారా?
ఉత్త డిపోలో ఏ బస్సుకు లేకుండా ఆ పారిపెళ్ళుకున్న రద్దీ,
అదే రద్దీ, బస్సులు ఎక్కడానికి మంది ఎక్కువ ఉండేది.
మంది ఎక్కువ ఉండేది, ఆదాయం కలెక్షన్ కూడా అట్టు వచ్చేది.
ఏం పని చేస్తావు నువ్వు?
కూలి పని చేసుకుంటాం.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
నాకు 4 ఎకరాలు ఉంది సార్.
4 ఎకరాలు ఉందా?
4 ఎకరాలు ఉండి రైతు బంధు ఇదివరకు పడతలేదు. రెండు దప్పాల పడాలి రైతు బంధు, ఎప్పటి వరకు పడతలేదు.
వేస్తా అంటుండగా దసరా వరకు రెండు రెండు విడతలేదు ఒకటేసారి.
అది ఏ ఆనే దసరా ముందట వేస్తాడు, ఇప్పటి వరకు వెళ్ళే దసరా రేపులే ఎల్లుండి. అది రుణమాఫీ అన్నాడు, 2 లక్షల మీద ఉండడానికి అవి రాలే.
ఇక్కడ 60 ఏళ్ళకు మొత్తం కట్టుకోవాలంటే మళ్ళీ ఇస్తు లేదు.
మరి మళ్ళీ 60 ఏళ్ళకు లోన్ అని అంటారు.
ఇస్తుడు లేదు, ఏం లేదు ఇక.
ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ అన్నావు కదా, ఈ పంటల గురించి దీని విషయంలో ఏమైనా అవగాహన కల్పిస్తున్నారా వాళ్ళు?
వాళ్ళు అడుగుతారు, మీకు ఏం పంట వేసారు, ఏం సంగతి, ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎన్ని ఎకరాలకు వేసాము, ఏం సంగతి అని వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తారు.
ఎంక్వైరీ చేస్తున్నారు. ఉమ్,
మాకు మోటకొండూరు మండలం అయినందుకు అన్ని గ్రామాలకి వెళ్ళి బస్సు తిరిగితే కొద్దిగా సదుపాయం అవుతుంది.
మంచిగా ఉంటుంది అంటారు. ఉమ్,
బస్సులు ఇక మొత్తం నిద్రపోయినట్టు ఇక పోయింది బస్సు. మాకు ఈ ఏరియా బస్సే లేదు ఇక.
ఓటు మంచిగా చేసేటోడికి వేయాలి కానీ ఉంటుంది. కానీ ఇది అంటే ఇప్పుడు ఎట్లుందంటే
10 రూపాయలు పెట్టినా మంచి
పైసకు అది అవుతారు అందరూ. పైసలు ఏంది ఎవరు అది అవుతలేరు.
మంచి వ్యక్తి చేస్తారు.
ఉమ్,
ఏ పైసలు పెట్టినా మంచి వ్యక్తి చేస్తారు.
ఉమ్.
మనకు ఏం చేయాలంటే పని చేసేటోళ్ళు కావాలంటే పని చేసేటోళ్ళు కూడా కొన్ని రోజులకు ఎట్లా అవుతారో ఎట్లా పోతారో తెలుస్తలేదు వాస్తవానికి.
తెలుస్తలేదు. ఉమ్, ఉమ్,
ఎందుకంటే నాకు తెలిసి ఏంటంటే మా ఊరు ఎస్సీ, ఇది ఎస్సీ కాలనీ.
ఉమ్,
మాకు ఇక్కడ ఏమి చాలా ఇబ్బంది ఉన్నాయి.
ఉమ్,
బీర్లాయలే మొన్న ఎలక్షన్ల ముంగట వచ్చి ఊరికి వచ్చి మీటింగ్ పెట్టి నేను ఊరు దత్తత తీసుకుంటా అన్నాడు.
ఉమ్, ఉమ్,
మ్యాక్సిమం తీసుకొని మాకు చాలా అన్నిటికీ ఇబ్బందులే ఉన్నాయి మాకు.
ఉమ్,
వాటర్ కానీ ఇప్పుడు రోడ్లు ఇది సగం వేసిర్రు ఆపేసిర్రు, ఇది ఒకటి వేసిర్రు కొట్లాడ జయంగా.
ఉమ్. ఏ సీసీ రోడ్లు.
సీసీ రోడ్లు, సీసీ రోడ్లు లేవు, చక్కగా డ్రైనేజీలు లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మాకు రెవెన్యూ పెద్దది కానీ మా ఊళ్ళో అన్నిటికీ తక్కువనే,
సదుపాయాలు తక్కువ.
తక్కువనే.
అన్నీ తక్కువనే.
ఉమ్,
రెవెన్యూలో మొత్తం పెద్దది మా ఊరే.
ఉమ్,
ఇక్కడ ఉన్న వాళ్ళు ఓటూరు పోతారు, ఓటూరులో కొంతమంది ఉన్నారు, మా ఓటూరు ఆడ చెప్తారు.
ఉమ్,
ఈ భూములన్నీ కూడా దున్నుకుంటారు చేస్తారు, ఆడ మాద అంటారు. గతం ఇప్పుడు ఉపాధి హామీ పని మా ఊర్లో రెవెన్యూ ఒట్టూరు నుంచి వచ్చి ఇక్కడ పని చేసిపోతారు.
ఉమ్.
మరి మాకే మేము పని చేసుకుంటాం, మాకు ఇంకా మేము అదవుతాం కదా
ఆ. మీకు మీకు మీరు చేస్తలేరా మరి ఉపాధి హామీ పని మీ ఊర్లో లేదా?
చేస్తున్నాం. కానీ ఇప్పుడు వాళ్ళ ఊరు మేము ఆ ఊరన్నా ఆ ఊరు నుంచి వెళ్ళి తెచ్చుకుంటారు.
ఏం తెచ్చుకుంటారు? మందినా?
మందిని. అక్కడికి వెళ్ళి
ఇప్పుడు అడుగుతలేరా మరి మేము ఇక్కడ ఉన్నాం, అక్కడి నుంచి ఎందుకు వస్తున్నారు?
తక్కువ మంది.
ఇక తక్కువ మంది ఉన్నా కాదు, ఇప్పుడు ఇంకా 10 రోజులు ఎక్కువ అవుతుంది. మొత్తం మేమే పోతాం కదా. ఇప్పుడు ఊర్లో ఇల్లు కాడుండి అది చేసి మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, మాకు మా ఊరే కదా, మేము ఊరలో అని తీసుకొచ్చి ఇక్కడ పని చేసుకుంటాం. మేము అట్లా కూడా నష్టపోయినట్టే కదా.
అవును.
అదొకటి. బస్సులు మాకు చాలా ఒకప్పుడు మస్తు మా ఊరుకున్న రష్, మా ఊర్లో ఈ రూట్లో వచ్చిన బస్సులు ఈ గుట్ట మండలం గుట్ట ఏరియాలో ఇక్కడ పోపోయేది. అవన్నీ ఇప్పుడు మాకు ఇబ్బంది అవుతున్నాయి చాలా, పోనీకి రానికి. ఏడికి పోవాలన్నా వంగపల్లికి, ఇక్కడ లేకపోతే చాడకు ముద్రిగూడెం పోవాల్సి వస్తుంది.